ఆచంటలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా కొనసాగుతున్నాయని, మార్డేరు నుండి ఆచంట ప్రధాన రహదారిను నాలుగు కోట్లతో అభివృద్ధి చేస్తున్నట్లు మాజీ మంత్రి ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ తెలిపారు. బైపాస్ రోడ్ డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదలకు చర్యలు తీసుకుంటున్నామని, అన్న క్యాంటీన్ త్వరలోనే ప్రారంభమవుతుందని చెప్పారు. ప్రభుత్వ ఆసుపత్రికి త్రాగునీటి పైప్ లైన్లను, గైనకాలజీ విభాగానికి డాక్టర్ నియామకం చేపట్టినట్లు వివరించారు. ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి రెండు లక్షల సహాయం అందిస్తామని పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఆచంట నియోజకవర్గ రోడ్లకు అభివృద్ధికి పదకొండు కోట్లు ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. ఆచంట ముత్యాల గుడమ్మ ఆలయ నిర్మాణానికి రెండు పాయింట్ ఐదు కోట్లతో నిర్మాణం చేస్తున్నామని, గ్రామంలో లో వోల్టేజ్ సమస్యలు పరిష్కరించేందుకు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మండల స్థాయి అధికారులు, అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ముందుగా మేము ఇచ్చే ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీల్లో ఎన్టీఆర్ భరోసాగా పెన్షన్ మూడు వేలు ఉండేది, వృద్ధులకి వితంతులకు సంబంధించిన నాలుగు వేలు చేశాం, వికలాంగులకు సంబంధించిన ఆరు వేలు చేశాం. చెప్పని కార్యక్రమంలో ప్రధానంగా ఎనభై ఐదు శాతం ఇచ్చిన వారికి పదివేలు, నూటికి నూరు పాళ్ళు అంగవైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేలు కూడా ఇస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చిన నాటి వచ్చిన నెలలోనే ఈ కార్యక్రమాన్ని అమలు జరిపి ఆర్థికంగా ఈ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్షేమ కార్యక్రమాలు జరుపుతున్నటువంటి ప్రభుత్వం మాది. ఈనాడు నిరుద్యోగ యువతి యువకులకు సంబంధించిన మెగా డిఎస్సీని పెట్టి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు ఇచ్చి వారికి కూడా ఇవాళ ఉద్యోగాలు నిలిపిన ప్రభుత్వం ఈనాడు మాది, కూటమి ప్రభుత్వం మాదని చెప్పి ఆ సంబంధిత మంత్రి లోకేష్ గారు కూడా మీ తరపున నా తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటా ఉన్నా. ఈనాడు అదే కాదు, ఈనాడు జరుగుతున్న కార్యక్రమాల్లో తల్లికి వందనం. గత ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తారని చెప్పి ఒక్కరికి మాత్రం ఇచ్చారు. ఈనాడు మనం చూస్తా ఉన్నాం, ఒక పిల్లవాడు ఉన్నాడా, ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, నలుగురున్నారా, ఐదుగురు ఉన్నారా, ఆరుగురు కూడా ఇచ్చామని ఈ యొక్క ఆరుగురు కారణం చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. ఆరుగురు ఉన్నారా, పూర్వం మంది, ఎంతమంది పిల్లలుంటే అంత పెద్ద కుటుంబం అని లెక్క. ఈనాడు ఎంత తక్కువ ఉంటే అంత కుటుంబం మంచిదని చెప్పే రోజుల్లో ఆరుగురు పిల్లలు కూడా ఉన్న కుటుంబాలు ఉండి ఆరుగురు కూడా ఇచ్చిన ఈ ప్రభుత్వం ధైర్యంగా అందరికీ ఇచ్చామని చెప్పడానికి ముందుకు వచ్చారన్న మాట చెప్తా ఉన్నా. మీ గ్యాస్ రెండు మూడు సిలిండర్ ఇస్తారని చెప్పి ఆల్రెడీ రెండు సిలిండర్లు ఇచ్చాం. రెండు అందినాయా లేదా ఒకసారి చేతులు ఎత్తండి. ఓకే. తల్లికి వంద వందల వాళ్ళు ఎవరున్నట్టు ఎత్తండి. ఓకే. మీ గ్రామంలో రెండు వేల తొంభై మూడు విద్యార్థి విద్యార్థులకు ఇచ్చాం. తక్కువ డబ్బులు ఎక్కువయా? కాదు. ప్రతి పిల్లవాడిని చదివించండి, ప్రతి కుటుంబంలో కూడా విద్యావేత్తలు కావాలి, విద్యావేత్తలతోటే వారి యొక్క కుటుంబం పరిస్థితులు మారాలని ఆలోచన చేస్తున్న ఈ ప్రభుత్వం మీకు రెండు వేల తొంభై మూడు మందికి ఇచ్చారు. అనర్హులుగా రెండు వందల యాభై ఎనిమిది మంది ఇచ్చారు. దాంట్లో ఉద్యోగస్తులు ఇరవై ఆరు మంది, కదిమావుడు రెండు వందల ముప్పై రెండు గ్రీవెన్సెస్ ఇచ్చాం. గ్రీవెన్సెస్ వెరిఫై చేసి అర్హత ఉంటే డెఫినెట్ గా వారికి కూడా ఇస్తామనే మాట ధైర్యంగా చెప్తా ఉన్నాం. రైతు సంబంధించిన కార్యక్రమం చేశాం. ఏడు వేల రూపాయలు రైతు యొక్క సంక్షేమాన్ని ప్రోత్సాహ నిధిగా మాట ఇచ్చాం, ఇరవై వేలు ఇస్తా అని చెప్పి ఒక భాగంగా ఈనాడు ఏడు వేలు ఇచ్చాం. ఈవేళ ఆగస్టు పదిహేనవ తారీఖున మహిళా మనులందరూ కూడా ఉచిత బస్సు ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. తద్వారా ఇబ్బంది వచ్చింది. ఆటో సోదరులందరూ కూడా చాలా మంది మా బస్సులు, మా ఆటోలు, మా జీవన భృతిని గడ్డి కొట్టారు కూటమి ప్రభుత్వం అని చెప్పి ధర్నా దిగితే దాన్ని కూడా ప్రజా సమస్యగా తీసుకొని వారికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా సరి చేసుకుంటూ చక్కదిద్దుకుంటూ సంసారాన్ని ప్రజలకు ఇచ్చిన మాట నిలుపుకుంటూనే ప్రజాప్రభుత్వాన్ని నడపాలి, ఇటు సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని తలపుతో చేస్తున్న ఒక ప్రయత్నానికి అభివృద్ధిలో కొంత ముడిపడిన మాట వాస్తవం. అయినప్పుడు కూడా ఆచంటలో పెద్ద పీట వేసామనే మాట చెప్తా ఉన్నాను ధైర్యంగా. దానికి నిదర్శనం చెప్తా. కారణం ఏంటంటే ఈ గ్రామంలో చేసినంత అభివృద్ధి ఈ సంవత్సరం ఆరు నెలలు నాలుగు నెలల్లో ఎక్కడా చేయలేదు, జరగలేదు ఈ నియోజకవర్గంలో అనే మాట కూడా రాష్ట్రం కూడా ఎంత జరిగి ఉంటుందని చెప్పలేననే మాట చెప్తా ఉన్నా. అంత అభివృద్ధికి ఈ గ్రామం నోచుకుంది. కక్షల కారుణ్యాల ప్రభుత్వం కాదు. మీరు ఆఖరికి తెలుగుదేశం ఓడిపోవాలని, జనసేన ఓడిపోవాలని, భారతీయ జనతా పార్టీ ఓడిపోవాలన్నాడు కూడా కక్ష కారుణ్యాలు లేకుండా, వర్గ వైషమ్యాలు లేకుండా, కుల మతాలు లేకుండా ప్రభుత్వ పథకాలన్నీ అందించామని ధైర్యంగా చెబుతా ఉన్నా ఈనాడు ఈ గ్రామంలో. జనసేన వాళ్ళు భయపడించారు, తెలుగుదేశం వాళ్ళు భయం లేదు, తెలుగుదేశం వాళ్ళకి పట్టాలు ఇవ్వలే, డబ్బులు తీసుకుని కూడా పట్టాలు ఇవ్వలే. ఆఖరి సరిహద్దు తగులు పెట్టారు, ఆఖరికి తండ్రి కొడుకు తగులు పెట్టారు, తల్లి కూతురి తగులు పెట్టారు, సరిహద్దుతో పాటు భూ తగాదాలు కూడా పెట్టేశారు. వారి భూమి వారి ఖాతాలు లేకుండా కూడా చేశారు. ఇంత దుర్మార్గమైన పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గురించి మనం చెప్పుకుంటే సిగ్గుపడతా ఉన్నాం. మీకు తెలుసు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి భూమి యజమాని ఇష్యూ వస్తే కోర్టు కూడా వెళ్ళడానికి లేకుండా చేశారు. దాన్ని కూడా ఎన్నికల వాగ్దానం చేశాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఇబ్బంది వల్ల భూ యజమాని కోర్టుకి వెళ్ళలేడు, కోర్టుకి వెళ్ళే అర్హత కావాలి, ఆ యొక్క హక్కుని రక్షించుకునే బాధ్యతని ఆ భూ యజమాని కావాలనే ఉద్దేశంతో ఆ చట్టాన్ని కూడా రద్దు చేసామనే మాట చెప్తా ఉన్నా. ఎవరు రైతులు లేరా, రైతులు లేరా అని అడుగుతా ఉన్నా, భూ యజమానులు లేరా అని అడుగుతా ఉన్నా, వారిని కూడా రక్షించామని మాట చెప్తా ఉన్నా. ఈనాడు ఈ కార్యక్రమంలో భాగంగానే సంక్షేమం అభివృద్ధి చేస్తూనే అనేక సమస్యలు ఈనాడు గ్రామంలో చూస్తా ఉన్నా. ఈనాడు పాత రోడ్డు ఏదో ఉందో మార్చేరు ఆచంట సుమారు నాలుగు కోట్లతో శాంక్షన్ అయింది. త్వరలో దాన్ని కూడా రోడ్డు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో నూటికి నూరు పాళ్ళు సక్సెస్ చేశామనే మాట ప్రజల దగ్గర తెలుసుకునే కార్యక్రమంలో ఈ భాగమే. చేసావా లేదని ధైర్యంగా మీ ముందుకు వచ్చి మీ ప్రజాపతిగా ప్రభుత్వ పక్షాన అధికారులు నేను వచ్చి ధైర్యంగా నిలబడ్డాం.